హాయ్ అండి, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. ఇవాళ నేనైతే సాంబార్ పప్పు వీడియో పెడుతున్నాను. సాంబార్ పప్పుకు ఒక కప్పు కందిపప్పును తీసుకొని ఇలా కుక్కర్లో వేసి 3 విజిల్స్ వచ్చే వరకు ఇలా మెత్తగా ఉడికించుకోవాలి. ఉడికించుకొని ఈ పప్పుని మెదుపుకొని ఇలా పక్కకు పెట్టేసుకుందాము. ఇప్పుడు ఆ పప్పులోకి కూరగాయలన్నీ ఇలా కట్ చేసుకొని వీటిని కూడా పక్కకు పెట్టుకోవాలి. నేనైతే ఈ కూరగాయలని కట్ చేసుకొని పక్కకు పెట్టుకున్నాను. మీకైతే మీకు ఇష్టం ఉన్న కూరగాయలని ఇలా కట్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన గంజు పెట్టుకొని గంజులో నేనైతే 2 చెంచాలు ఆయిల్ వేసుకుంటున్నాను. ఇలా ఆయిల్ వేసుకొని ఆయిల్ని వేడి చేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ వేడైంది. ఇందులో ఒక స్పూన్ వరకు ఆవాలు వేసుకుంటున్నాను. ఆవాల్ని చిటపటలాడనిద్దాము. అలాగే ఒక స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు వెల్లుల్లిని ఇలా కచ్చాపచ్చ దంచేసుకొని వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే పచ్చిమిర్చి, ఆనియన్స్, వంకాయలు, దొండకాయలు, అలాగే టమాటాలు అన్నీ వేసేసి ఒకసారి కలిపేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఆయిల్లో మగ్గించుకోవాలి. నేనైతే కరివేపాకు కూడా వేసేసుకుంటున్నాను. ఇలా ఒకసారి కలిపేసుకొని వీటిని కొద్దిసేపు మగ్గించుకోవాలి. ఇప్పుడు కూరగాయలన్నీ మగ్గిపోయినాయండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు, కొద్దిగా కారం, పచ్చిమిర్చి వేస్తున్నాను కాబట్టి కొద్దిగానే వేసుకోవాలి. అలాగే సాల్ట్ కూడా వేసేసుకోవాలి. వేసేసుకొని వీటిని ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా మొత్తం కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత నేనైతే ఇందులో చింతపండు రసం వేస్తున్నాను. మీరు కూడా ఇలా రసం వేసుకోండి చింతపండుది. ఇలా చింతపండు రసం వేసుకొని ఈ రసంని మంచిగా ఉడికించుకోవాలి. ఇవి ముక్కల కన్నవి ఈ చింతపండు రసం అన్నది పట్టాలి. ఇప్పుడు ఇలా మొత్తం ఉడికిపోయిందండి. ఇందులో ఇప్పుడు కందిపప్పుని, ఉడికించుకున్న కందిపప్పుని వేసేసుకోవాలి. ఇలా మొత్తం కందిపప్పు వేసేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇందులో మీకు తగినంత వాటర్ వేసేసుకోవాలి. ఇలా ఒకసారి కలిపేసుకొని 2 పొంగులు వచ్చే వరకు ఉడికించుకోవాలి. సాల్ట్ తక్కువైతే కొద్దిగా సాల్ట్ వేసేసుకోండి. ఇలా మంచిగా ఉడికించుకోవాలి.
చూడండి ఎలా ఉడుకుతుందో. మధ్యలో ఒకసారి ఇలా కలుపుకోవాలి. మంచి స్మెల్ అయితే వస్తుందండి. అయిపోయింది, పప్పు అయితే ఉడికిపోయిందండి. చూడండి కూరగాయలు కూడా ఎలా ఉడికిపోయినాయో. లాస్ట్లో కొత్తిమీర వేసుకుంటే అంతేనండి, ఈ పప్పు రెడీ. మీకు కూడా నచ్చితే ఒకసారి ఇలా చేసుకోండి. అలాగే మా వీడియోలు నచ్చితే లైక్ కొట్టండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సరే, బాయ్.